హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శారీస్ చాలా ఉంటే ఫాల్ వేద్దామని నైట్ అన్నీ కట్ చేసుకున్నానండి. దీనికి ఏమైందంటే బ్లౌజ్ రన్నింగ్లో వచ్చింది. నేను పొరపాటున కట్ చేశాను బ్లౌజ్ అనుకొని బ్లౌజ్ కట్ చేయకుండానే ఫాల్ వేసేసాను. సో అందుకని ఏం చేశానంటే ఫస్ట్ ఒక హాఫ్ మీటర్ అంతా ఫాల్ ఇప్పేసానండి. స్టార్టింగ్ నుంచి హాఫ్ మీటర్ అంతా ఫాల్ మొత్తం ఊడదీసేసి బ్లౌజ్ పీస్ని అయితే ఒక 80 పాయింట్లు వచ్చేలాగా బ్లౌజ్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మొత్తం ఫాల్ ఇప్పే పని లేకుండా మనం ఎప్పుడైనా పొరపాటు ఇలా చేసినప్పుడు ఇలా సరి చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండింగ్లో అంటే ఫాల్ మనం అయిపోయి ఉంటుంది కదా, అక్కడ కూడా క్లోజ్ చేసింటాం కదా, అక్కడ కూడా కుట్టు అయితే విప్పదీసుకున్నాను. కుట్టు విప్పదీసుకున్న తర్వాత మనము ఇందాక మనం స్టార్టింగ్లో ఇప్పేసాం కదండి ఒక హాఫ్ మీటర్ ఫాలు, అక్కడైతే చూడండి ఇలాగా ఈ ఫాల్ని కట్ చేసి ఎండింగ్లో కూడా అయిపోయిన దగ్గర ఇప్పాం కదండి మనం, జస్ట్ కొంచెం ఇప్పుకుంటే సరిపోతుందనమాట. ఫాలుని ఈ లాస్ట్కి తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నానండి. శారీ మీద డైరెక్ట్గా జాయిన్ చేయకుండా ఫాల్ మాత్రమే చూడండి ఇలాగా జాయిన్ చేసుకుంటే మనకు కుట్టు అనేది చీర మీద పడుకోకుండా ఫాల్ మీద మాత్రమే జాయింట్ పడుతుంది కాబట్టి పైకి ఏమీ కనిపించదు. దీనికి అనిగే కుట్టు ఇంకొకటి వేసుకొని ఇలాగ స్టిచ్చింగ్ చేసుకున్నాము అంటే ఎప్పుడైనా మనకు పొరపాటు జరిగినప్పుడు మొత్తం ఫాల్ ఇప్పే పని లేకుండా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలాగే చేశాను. ఒక్కొక్కసారి ఇలాంటి తప్పులు కూడా జరుగుతూ ఉంటాయండి. చూడండి పైకి ఏమనే మాత్రము కుట్టు కనిపించదు. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.